ఎవరు చెప్పారండి నాన్ వెజ్లో మాత్రమే ప్రోటీన్ వాల్యూస్ ఉంటాయని? ప్రోటీన్ వాల్యూస్ వెజిటేబుల్స్లో కూడా చాలా ఉన్నాయి. మనకు ఆ పేరు నచ్చకపోవటము, లేదు దాని గురించి అవగాహన లేకపోవటం మూలాన మనం స్కిప్ ఆన్ చేస్తూ ఉంటాము. కానీ మనం ఒక్కసారి దాన్ని ట్రై చేసి చూస్తేనే కదండి, తిని నచ్చకపోతే it's okay, కానీ ట్రై చేయకుండా బాగోదు అని మాత్రం పక్కన పెట్టకూడదు. నేను పక్కా నాన్ వెజిటేరియన్, అట్లా అని నేను డైలీ నాన్ వెజ్ అయితే అస్సలు తీసుకోను. వీక్లీ వన్స్ అయితే చాలా ఇష్టంగా తింటాను. డైలీ నా డైట్లో అన్ని వెజిటేబుల్స్ కలిసేటట్టయితే నేను చూసుకుంటా అండి. ఆహా అనిపించే ఆకాకరకాయ కర్రీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ముందుగా ఆకాకరకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటోస్ అన్నీ బాగా సన్నగా చాప్ చేసుకొని కరివేపాకుతో సహా ప్లేట్లు అరేంజ్ చేసుకొని ఉంచుకోవాలండి. ఈ కర్రీ మనకి మటన్ కీమా కన్నా ఏ మాత్రం తగ్గదని అయితే నేను చెప్తానండి. ముందుగా కడాయిలో ఆయిల్ అయితే పెట్టుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి ఇవన్నీ మంచిగా వేగేటప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం కొబ్బరి పేస్టు అయితే వేసి బాగా గోల్డెన్ ఎల్లో వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న స్టోరీ అయితే మీకు షేర్ చేసుకుంటా అండి. మా అమ్మమ్మ గారు మా చిన్నప్పుడు ఇవి మా సైడ్ అయితే పండేవి కాదు, ఖమ్మం అయితే వెళ్తే ఈ కర్రీ తీసుకొని వచ్చేవాళ్ళు, తీసుకొచ్చి ఇక్కడ వండేవాళ్ళండి. కానీ ఎంత టేస్టీగా ఉండేదో, ఎప్పుడెప్పుడు వండిద్దా, ఎప్పుడెప్పుడు తిందామా అని అయితే నేను రెడీగా ఉండేదాన్నండి. నేను ప్రతిరోజు అయినా సరే వేడి వేడి అన్నము నా కర్రీ అయితే వేసుకొని తినడానికి ఇష్టపడతా అండి. అట్లా తింటే ఏ కూర బాగోదు చెప్పండి. ఫ్రెష్గా ఉన్న వెజిటేబుల్స్ తోటి, ఫ్రెష్గా ఉన్న నాన్ వెజ్ తోటి మనం వేడిగా తిన్న ఆ టేస్ట్ దేనికైతే రాదండి. ఇదైతే నా నమ్మకము. ఇట్లా మనం మసాలా వేగిన తర్వాత కాకరకాయ, టమాటోస్ కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలండి. ఇదంతా టమాటోస్లోనే ఉంచిన నీరుతోటి కాకరకాయ మంచిగా మగ్గిపోయి ఉడికిపోయిందని మనకు అనిపించిన తర్వాత మన టేస్ట్కి తగ్గ సాల్ట్, కారము అయితే యాడ్ చేసుకొని మనకి ఒక కొబ్బరి వాటర్ ఉన్నాయి కదండి, మిక్సీ చేసుకున్న ఆ వాటర్ కూడా యాడ్ ఆన్ చేసుకొని కొంచెం పొడి మసాలా అయితే వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. ఎప్పుడైతే కూర దగ్గర పడుకొని రెడీ అయిపోయింది అనిపించిందో మనం కొరియాండర్ లీవ్స్తో అయితే దాన్ని గార్నిష్ చేయటమేనండి. ఈ రెసిపీ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, ట్రస్ట్ మీ, మస్ట్ ట్రై. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.